తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ర్యాలీ గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవస్వామి దేవాలయం ఉంది. ఈ గ్రామం గోదావరి నది ఉపనదులైన వశిష్ట, గౌతమి నదుల మధ్యలో ఉంది. సాలగ్రామ శిలగా వెలిసిన శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించే శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి విగ్రహం ఒకవైపు మహావిష్ణువు ఆకృతి ఉంటే మరోవైపు జగన్మోహిని అవతారంలో చూపురులను అబ్బురపరుస్తుంది. ఒకే శిలలో ఇలాంటి అపురూపమైన విగ్రహం దేశంలో మరెక్కడా లేదు. ఈ విషయాన్ని అద్దంలో చూడవచ్చు. అంతేకాదు, పద్మిని జాతి మహిళలకు సహజంగా ఉండే పుట్టుమచ్చ ఈ జగన్మోహిని శిల్పానికి వెనక భాగంలో ఉండి భక్తులకు చక్కగా కనపడటం శిల్పం యొక్క ప్రత్యేకత. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే స్వామివారి మూల విరాట్ పాదాల నుంచి గంగ ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. తెలుగులో ర్యాలీ అంటే పడిపోవటం అని అర్థం. భాగవత పురాణం ప్రకారం దేవతలు మరియు రాక్షసులు పవిత్రమైన అమృతాన్ని పంచుకోవడం గురించి గొడవ పడతారు. దానిని చూసిన శ్రీ మహావిష్ణువు మోహిని వేషంలో దేవతలను రక్షించడానికి వచ్చి దేవతలకు మరియు రాక్షసులకు సమానంగా పవిత్రమైన అమృతాన్ని పంచుతానని వాగ్దానం చేస్తాడు. రెండు శత్రు వర్గాలను ఒప్పిస్తాడు. కానీ విశ్వశాంతి కోసం దేవతలకు మాత్రమే అమృతాన్ని పంపిణీ చేస్తారు. మరియు తర్వాత మోహిని అదృశ్యమవుతుంది. శివుడు మోహిని యొక్క మనోహరమైన అందాన్ని చూసి ముగ్ధుడవుతాడు. ఆమెను పొందటానికి ఆమెను వెంబడిస్తాడు. అతను శివుడు ఆమెను వెంబడిస్తున్నప్పుడు మోహిని జడ నుంచి పుష్పం పడిపోతుంది మరియు శివుడు దానిని వాసన చూస్తాడు. అతను ఆశ్చర్యకరంగా మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని కనుక్కుంటాడు మరియు అతని ప్రవర్తనకు సిగ్గుపడతాడు. మోహిని జడ నుంచి పువ్వు పడిన ప్రాంతమే ర్యాలీ అని పేరు వచ్చింది. స్వయంభూ మందిరంగా గుర్తింపు పొందిన ఈ ఆలయాన్ని దర్శించిన వారు ఇది మానవ నిర్మితం కాదని, సాక్షాత్తు దేవతలే ఈ ఆలయాన్ని నిర్మించారని విశ్వసిస్తారు. స్వామివారి దివ్య దర్శనం నిజంగా ఈ అనుభూతిని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.